నమస్తే అండి, నా పేరు వెంకయ్య శ్రీనివాసరావు అండి. మాది పిఠాపురం నియోజకవర్గం అండి. మాది చేబ్రోలు గ్రామం అండి. మేము వైఎస్ఆర్ పార్టీ అభిమానులు అండి. అయితే ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం వంగా గీతా విశ్వనాథ్ గారు అత్యధిక మెజారిటీతో అక్కడ గెలుస్తారండి. మేము అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామండి. అలాగే సునీల్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామండి. మేమంతా కృషి చేస్తున్నామండి. అలాగే సునీల్ గారు కూడా ఎందుకు గెలవాలంటే మా ఆయన సొంత మ్యాన్ మేనిఫెస్టోలో విడుదల చేశారండి. నాలుగు వందల గ్రామాలను దత్తత తీసుకుని నాలుగు నాలుగు వందల కోట్లతో అభివృద్ధి చేయడానికి కూడా ఆయన సిద్ధంగా ఉన్నారు సార్. దాన్ని అంతేకాకుండా ఆయన మంచి హృదయ మంచి హృదయం కలవారు, మంచి సౌమ్యుడు, మంచి గుణవంతుడు. ఆయన అత్యధిక మెజార్టీతో, అందుచేత మేము అత్యంత మెజార్టీతో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
అదే నా పేరు షాజహాన్ అండి, కాకినాడ కాకినాడ నుంచి మాట్లాడుతున్నాను. అలాగే మా సునీల్ గారు ఎంపీ గారి కింద నుంచుంటున్నారు. అలాగే ఉదయ్ గారు దుబాయ్లో రెండు పాన్ కార్డులు పెట్టుకుని మెయింటైన్ చేస్తున్నారు ఆయన. అలాగే మాకు మొన్న తెలిసింది, సునీల్ గారు కూడా మీడియాలో మాట్లాడారు టీవీ నైన్తో. అలాగే ఆయన ఇక్కడ కాకినాడలో ఆయనకి ఏమీ తెలియదు, ఆయనకి అసలు ఏం తెలీదు. ఆయన ఏమో ఇక్కడ పోటీ చేస్తున్నారు, నేను నెగ్గేస్తాను అది ఇది అని ఛాలెంజ్ చేస్తున్నారు. అదేం లేదు, మా సునీల్ గారే పక్కాగా నెగ్గుతారు ఈసారి. ఇక్కడ మూడు సార్లు నుంచున్నారు, మూడు సార్లు కూడా స్టార్టింగ్ ప్రజారాజ్యంలో నుంచున్నారు. ప్రజారాజ్యంలో నుంచుంటే అవ్వలేదు, తర్వాత టీడీపీ వెళ్ళారు, అక్కడ కూడా తర్వాత మళ్ళీ వైఎస్ఆర్లో వచ్చారు, తర్వాత అక్కడ వాళ్ళు మళ్ళీ వైఎస్ఆర్లోనే నుంచున్నారు. పక్కగా ఈసారి రెండు లక్షల మెజారిటీతో నెగ్గుతారని కోరుకున్నాం. అలాగే మా సునీల్ గారు వస్తే మొత్తం అంతా మంచి జరుగుతుంది. అదే టీవీఎల్ గారు చెప్తున్నారు, నేను వస్తాను, సునీల్ గారు ఇంట్లో ఉంటారు, బయటికి రారు, ప్రజల ముందే వచ్చి మాట్లాడతారు, మళ్ళీ రాజకీయం అయిపోతే ఊరు వెళ్ళిపోతారు అంటున్నారు. కాదు, అలా ఏం కాదు, ఆయన నెగ్గినా నెగ్గపోయినా ప్రజల వెనకాలే ఉంటారని కోరుకుంటున్నాం.